హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆరెకల్ నాగన్న జల్లి నాగన్న తాత ఉరుసులో మరి హాయ్ హలో ఫ్రెండ్స్, మరి ఆరేకల్ నాగన్న తాత ఉరుసు ఫ్రెండ్స్, Naidu Valmiki YouTube channel ద్వారా అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. జల్లి నాగన్న తాత ఆరేకల్ తాత ఉరుసు ఫ్రెండ్స్, మరి జల్లి నాగన్న తాత ఆరేకల్ గ్రామం ఉరుసు అనమాట. జల్లికట్టు నాగన్న తాత ఉరుసు ఆరేకల్ గ్రామము. స్వామివారి ఉరుసు సందర్భంగా ఈరోజు తాత సమాధి. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆరెకల్లు నాగన్న జల్లి నాగన్న తాత ఉరుసులో మరి మన రాంపల్లి శ్రీను సార్ గారు ఇక్కడ చెక్క భజన కోలాట కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి అక్కడ రెండు మాటలు మాట్లాడతారు సారు. నందవరం, మీ పేరేమండి?
కాదు, ఇల్లరం కూర్చుంటాడు వాడే.